హాయ్ అండి. ఇది వచ్చేసి ఈ వీడియో మన మా సిస్టరు నేను కాకాని శివాలయానికి వెళ్ళామండి సోమవారం. అది వీడియో తనకి ఫోన్ ఇచ్చి నేను వీడియో షూట్ చేయమంటే తనకి పాపం రాదు, అలాగని నాకు వచ్చని చెప్పను, వచ్చినంతవరకు షూట్ చేయమని ఇస్తే తను షూట్ చేసిందనమాట. అందుకని మీకు అంత ఫుల్ క్లారిటీగా ఉండదు. ఇది వచ్చేసి మనకి రథం సెంటర్ అండి. భవానీపురం నుంచి అమ్మవారి గుడి మీద ఇటు సైడ్కి ప్రకాశం బ్యారేజ్ వైపు వస్తాం కదా, ఆ రూట్ ఇదంతా. ఇది ఆషాఢ మాసం అయ్యేసరికి అమ్మవారికి ఆషాఢం సార్లు కూడా చాలా బాగా వెళ్తున్నాయండి. అవన్నీ షూట్ చేద్దామన్నా అలవాటు లేకపోవడం ఒకటిను, మేము గుడికి బయలుదేరటమే చాలా లేట్గా బయలుదేరాము, అందుకనే మీకు అవన్నీ నేను షూట్ చేసి చూపించలేకపోయాను. కానీ దారమ్మట ఎంత సందడిగా ఉందంటే అమ్మవారిది, ఆ డప్పు మోతలకు కానీ అసలు అమ్మవారి జాతరలకు కానీ అసలు చాలా ఎట్లా ఉంటుందంటే ఒళ్ళంతా పులకరించింది అంటారు కదా, అసలు చాలా బాగుంటుంది అది. అవన్నీ చూపిద్దామన్నా అంత టైం అయితే లేక మాకు గుడికి లేట్ అయిపోతుందని చెప్పి నేను మేము వెళ్ళే వే ఒక్కటే మీకు నేను షూట్ చేసి చూపిస్తున్నాను. అది కూడా ఫుల్ క్లారిటీ అనిపించట్లేదని మాత్రం అనుకోవద్దు. మేము ఇప్పుడిప్పుడే కదండి ట్రై చేస్తుంది. ముందు ముందు నేను ఇంకా నేర్చుకొని ఎంతవరకు జూమింగ్ చేయాలి ఇవన్నీ. ఇదంతా ప్రకాశం బ్యారేజ్ అండి. ఈ ఎంతవరకు జూమ్ చేయాలి ఏంటన్నది కొంచెం నేను వీడియోస్ ఎలా షూట్ చేయాలి అన్నది కొంచెం నేర్చుకొని మీకు ఇంకా క్లారిటీగా చూపిస్తాను. ఇదంతా మన ప్రకాశం బ్యారేజ్ అండి. అటువైపు వచ్చేసి మీకు కనిపిస్తుంది కదా, అదంతా రైల్వే ట్రాక్. మనకి నిన్నటి వరకు వర్షాలు బాగా పడినాయి కదండి, అందుకని వాటర్ వదిలి ఆపారు. అందుకని ఇదంతా మీకు వాటర్ కనిపిస్తుంది. లేకపోతే ఇటువైపు చాలా అసలు పూర్తిగా ఆరిపోయి ఉంటుంది. అక్కడక్కడ ఏదో వాటర్ ఉన్నట్టు ఉంటుంది, కానీ మీకు రైట్ సైడ్ వచ్చేసరికి ఫుల్గా వాటర్ ఉంటుంది. మన బెజవాడ వాళ్ళకైతే నేను ఇంక ఇవన్నీ చెప్పవసరం లేదు. ఇది చూసే ప్రతి ఒక్కళ్ళకి నేను చేసే వీడియో ఈ క్లారిటీ కోసం అని చెప్తున్నాను. మీకు ఒక కంటెంట్ అందులో ఏం చేస్తున్నాను, నేను ఎందుకు షూట్ చేస్తాను అనేది తెలియాలని చెప్పి చెప్తున్నాను, తప్పుగా అనుకోవద్దు. ప్రకాశం బ్యారేజ్ మీద చూసారా జనాలు, వెదర్ చాలా కూల్గా ఉందని చెప్పి చక్కగా ఫ్యామిలీస్, లవర్స్ అవనియండి, సిస్టర్స్ బ్రదర్స్ అవనియండి, ఫ్రెండ్స్ అవనియండి, చక్కగా వచ్చి ఆ వ్యూని ఎంజాయ్ చేస్తున్నారు. వాటర్ వదిలినప్పుడు మాత్రం ఇక్కడ వ్యూ చాలా బాగుంటుందండి చూడటానికి కానీ పిక్స్ తీసుకోవటానికి కూడా. చాలామంది చూసారా పిక్స్ కూడా తీసుకుంటున్నారు. మన ప్రకాశం బ్యారేజ్ మంచి ఫేమస్ కదండి. ఇటువైపు చూసారా రైట్ సైడ్, దీనికి కృష్ణానది మధ్యలో భవానీ ఐలాండ్ అని చెప్పి పార్క్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. అది బోట్లో మనం దాని దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ, ఆ వెళ్ళే జర్నీ కానీ, ఆ లోపల డైనోసార్ పార్క్ అని చెప్పి మీకు అది కూడా నేను ఒకరోజు నేను చూపిస్తానండి.
ఇది వచ్చేసి మనకంతా ప్రకాశం బ్యారేజ్ అటు సైడ్ సైడ్ అటువైపు కొండ కనిపిస్తుంది కదా, అదంతా వచ్చేసి మనకి సీతానగరం అంటారండి. అక్కడ కూడా టెంపుల్ ఉంది. మనకి పుష్కరాల టైంలో అన్ని వైపుల నుంచి పుష్కర స్నానాలు చేయడానికి ఇటువైపు అటువైపు అన్ని ఘాట్లు ఉంటాయండి. మనం కిందికి దిగి వెళ్ళి స్నానాలు చేయడానికి ప్రతి చోట ఘాట్లు ఉంటాయి కృష్ణానదికి. అవి స్లోగా నీకు మీకు నేను ముందు ముందు చూపిస్తాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే మాత్రం ప్రకాశం బ్యారేజ్ని ఎంజాయ్ చేయండి. ఇదివైపు వచ్చేసి మీకు రెండు వైపులా చూపించడానికి మీకు అందుకనే ప్రకాశం బ్యారేజ్ అటువైపు ఇటువైపు వ్యూ రెండు కవర్ చేసి చూపిస్తున్నాము. వెళ్ళే వే మీకు మేము ఏంటంటే మంగళగిరి ఊరు నుంచి వెళ్ళామండి, ఊర్లోంచి. అందుకనే మీకు ప్రకాశం బ్యారేజ్ నుంచి వెళ్తున్నాము. లేదు వారధి వైపు అయితే కనుక స్ట్రైట్గా వెళ్ళిపోయేవాళ్ళం. ఇదేంటంటే ప్ర మంగళగిరి ఊర్లోంచి వెళ్ళినప్పుడు ఇది వచ్చేసి మనకి సీతానగరం వెళ్ళే రూట్ అండి. చెప్పాను కదా ఇందాక బ్యారేజ్ మీద చూపించాను కదా కొండ, ఇది లెఫ్ట్ సైడ్ వెళ్ళేదండి. ఇటు రైట్ సైడ్ వచ్చేసి మనకి ఈ లోపలికి రూట్ కనిపిస్తుంది కదా, అటువైపు అప్పటికప్పుడే మనకి ఫ్రెష్గా చేపలు కావాలంటే మన కృష్ణానదిలో అప్పటికప్పుడు పట్టి అమ్ముతారండి. చాలా బాగుంటాయి లైవ్ ఫిష్. అవి కూడా నేను మీకు ముందు ముందు వీడియో షూట్ చేస్తాను నేను. ఇది వచ్చేసి మనకి ఉండవల్లి బ్రిడ్జ్ అండి. అంటే కృష్ణానదిలో ఒక పాయ ఇటువైపు పారుతుంది అనమాట, దాని మీద ఒక బ్రిడ్జ్ ఇది. మీకు వెళ్ళే వే అక్కడక్కడ నేను కొంచెమే షూట్ చేసి చూపిస్తున్నాను, మీకు లెంత్ అవ్వకూడదు, బోర్ కొట్టకూడదు అని చెప్పి. మనం ఉండవల్లి సెంటర్కి అయితే ఎంటర్ అయిపోయాము. రైట్ సైడ్ ఇప్పుడు ఉన్న వే వచ్చేసి ఉండవల్లి ఊర్లోకి ఎంటర్ అవుతుందండి. ఇక్కడైతే ఆర్చ్ అలాంటిది ఏమి ఉండదు. సెంటర్కి రైట్ సైడ్ బ్రిడ్జ్ లోపలికి వచ్చింది, ఆ వంతెన లోపలికి వచ్చిన తర్వాత ఇదంతా సెంటర్. మరి పోలీసులు ఎందుకున్నారో మనకు తెలియదు. సైడ్ షాప్స్ అవి అయితే కామనే. మనకి ఏదైనా వెళ్ళేటప్పుడు టిఫిన్స్, టీ కానీ, బండికి పెట్రోల్ అని ఏదైనా ఈ సెంటర్ దాటే వరకు మాత్రం అన్నీ అవైలబుల్ ఉంటాయండి. ఇంకా ముందు ముందుకు వెళ్ళే కొద్దీ ఏంటంటే కొంచెం షాప్స్ అని అవన్నీ కొంచెం తగ్గుతాయి. కొంచెం అంటే ఇల్లు తక్కువ ఉంటాయండి. పూర్తిగా ఎక్కువ డెవలప్ అవ్వదు కదా లోపల సైడు ఉంటాయి ఎక్కువ. ఆ సెంటర్ వరకు ఉన్నంత ఫెసిలిటీస్ అయితే ఇంక ఇక్కడి నుంచి ఏమి ఉండవు. అక్కడ వరకు అయితే షూట్ చేసాము. మీకు మళ్ళీ మీకు నెక్స్ట్ నేను చూపించేది ఏంటంటే ఇదంతా చూసారా ఇలాగ ఉంటుందన్నమాట. అందుకే నేను అక్కడ వరకే మీకు అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి మ్యాక్సిమం అని చెప్పాను. మీకు ఇటు సైడ్ వచ్చేసరికి తాడేపల్లి సాయిబాబా గుడి టెంపుల్ అని వస్తుంది, మీకు అది చూపిస్తాను చూడండి. ఆ టెంపుల్ కూడా మీకు నెక్స్ట్ టైము నేను షూట్ చేసి చూపిస్తానండి.
ఇదంతా వచ్చేసి మామూలుగా మనం వెళ్ళే వే అనమాట. ఇదంతా తాడేపల్లి సెంటర్కి వచ్చేసాం చూసారా. తాడేపల్లి ఇటువైపు లెఫ్ట్ సైడే ఉంటుందండి మనం మంగళగిరి ఊర్లోకి వెళ్ళేటప్పుడు. సాయిబాబా టెంపుల్ ఇది. ఈ గుడి కూడా చూసారా ఎంత ఫేమస్, కార్లు ఎన్ని ఆగున్నాయో. వెళ్దాం మనం కూడా ఒకసారి. సైడ్ ఇంకా శనక్కాయలని ఫ్రూట్స్ అని చూసారా, చిన్న చిన్నగా వ్యాపారాలు చేసుకుంటున్నారు. ఇంక ఇది వచ్చేసి తపోవనం అని చెప్పి, ఇది ఎప్పటి నుంచో వెళ్ళాలనుకుంటున్నానండి. నాకు శివుడు అంటే చాలా ఇష్టం. ఆ శివుని విగ్రహం చూడటమే కానీ అటు సైడు ఎప్పుడు వెళ్ళలేదు. వెళ్దాము, గుడికైతే వచ్చేసాము ఇప్పుడు. ఇక్కడ కూడా గుళ్ళో షూట్ చేయడానికి నేను కొంచెం ఇబ్బంది పడ్డాను. అంటే ఎప్పుడూ మనం బయటకు వచ్చి షూట్ చేయలేదు, ఇదే ఫస్ట్ టైము. అది కూడా టెంపులే పెడదామన్న ఉద్దేశంతో నేను చెల్లి ఎలాగో గుడికి వెళ్దాం అందానికి చెప్పి నేను బయట వీడియో కూడా ఇదే ఫస్ట్ పెడుతున్నాను. గుళ్ళోకి అయితే ఎంటర్ అయిపోదాము. ఇది వచ్చేసి కాకాని శివాలయం అంటే ఈ గుడి చాలా ప్రత్యేకమైన గుడి అండి. అంటే ఉన్న గుళ్ళో ఈ గుడికి కూడా ఓ ప్రత్యేకత అంటూ ఉంటుంది కదా. నాకైతే పూర్తి వివరాలు అయితే తెలియవండి. నేను ఎప్పుడూ అంటే మనకి తెలియని విషయాలు అంత ఇదిగా చెప్పకూడదు, కానీ ప్రత్యేకమైన గుడి అయితే మాత్రం తెలుసు. ఇక్కడ ఎందుకు నేను ప్రత్యేకం అంటే మా ఇంటి ఆనవాయితీ ప్రకారం మా ఇంట్లో ఏ అంటే మా ఇల్లనే కాదు, ఇలాగా కొన్ని చాలా మందికి ఈ గుళ్ళోనే పిల్లలకి అన్నప్రాసనలని, నామకరణలని అన్నీ చేస్తారండి. ఈ గుడి చాలామందికి సెంటిమెంట్. ఎలా అంటే ఈ గుళ్ళో చేస్తే మనకి ఏదైనా మంచే జరుగుతుందన్నంత నమ్మకం అనమాట. నిజంగానే అలాగే ఉంటుందండి. మా పాప అన్నప్రాసన కూడా ఇందులోనే జరిగింది. మీకు తర్వాత నేను ఆ ఫొటోస్ కూడా వీలైతే అప్లోడ్ చేస్తాను. ఈ గుళ్ళోనే చేసామని చెప్తున్నాను కదా, ఒక వీడియో నేను దాని గురించి చేస్తాను. ఇది వచ్చేసి నాగేంద్ర స్వామి గుండి. ప్రదక్షిణ చేసేటప్పుడు వీలైనంత వరకు తీసానని చెప్పాను కదా, అందుకని మీకు గుడి మొత్తం నేను క్లారిటీగా చూపించలేకపోతున్నాను. ఇంకా ముందు ముందు నేను కొంచెం నేర్చుకొని కొంచెం భయం కూడా వదిలి మీ ఎంకరేజ్మెంట్ ఉంటే కనుక ఇంకా పూర్తిగా తీసి పెట్టడానికి నేను ట్రై చేస్తానండి ప్రతి వీడియో. నాగేంద్ర స్వామికి చూసారా ఎంతమంది అభిషేకం చేస్తున్నారో. ఇలాగ రెండు మూడు ప్రదక్షిణ చేసేటప్పుడు మూడు చోట్ల ఉంటుందండి. అంటే చెట్టు పక్కనే పుట్ట కూడా ఉంటుంది. చాలా మంచిదండి నాగేంద్ర స్వామికి కూడా పాలాభిషేకం చేసుకోవటం. మనకేమైనా చిన్న చిన్న దోషాలున్నా పిల్లలకున్నా అవి పోతాయి. మనస్ఫూర్తిగా ఒక నమస్కారం చేసుకొని మళ్ళీ ప్రదక్షిణ స్టార్ట్ చేసాము. ఇవి చూసారా, లోపల అన్నప్రాసనలు జరుగుతున్నాయి. ఎక్కడెక్కడి నుంచో వస్తారండి. ఇదంతా ఇక్కడ కొబ్బరికాయ మన ముందే కొట్టి శివునికి మన ముందే అభిషేకం చేస్తారండి, శివలింగం ఉంటుంది. ఇది వచ్చేసి గుడి లోపలండి, డెకరేషన్ చేశారు. మీకు చూపిద్దామని చెప్పి వద్దన్నా సరే నేను సీక్రెట్గా షూట్ చేసి పెట్టాను. ఇంత కష్టపడి చేసినందుకు మన ఛానల్కి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. ఇదంతా మీరు ఎంకరేజ్మెంట్ చేస్తారని ఆశిస్తూ thank you so much.